అపోస్తలుల కార్యాలు గ్రంథం. ఇది రెండు భాగాలుగా లూకా అపోస్తలుల కార్యాలు అని రాసిన ఒకే గ్రంథంలోని రెండో భాగం. పౌలుతో కలిసి సువార్తయాత్రలు చేసిన అతని సహచరుడు లూకాయే దీని గ్రంథకర్త. ఈ గ్రంథ పరిచయంలో లూకా రాసిన ఆయన చేయుటకును బోధించుటకును ఆరంభించిన వాటన్నింటినీ గూర్చి నా మొదటి గ్రంథమును రచించితిని అనే మాటల ద్వారా మనం దీనిని గ్రహించవచ్చు. అపోస్తలుల కార్యాలు అనే ఈ గ్రంథం దేని గురించి రాశాడు అనే విషయం గురించి లూకా ఇక్కడే మనకు ఒక సూచన ఇచ్చాడు. తన మొదటి భాగం లేక గ్రంథం యేసు చేయడం, బోధించడం ఆరంభించిన దాని గురించి. ఈ రెండో భాగం లేక గ్రంథం యేసు చేయడం, బోధించడం కొనసాగించిన దాని గురించి. ఇది ఈ గ్రంథం పేరు ప్రారంభంలో అపోస్తలుల కార్యాలు గ్రంథం కాకపోయినా దాని గురించి ఆసక్తికరమైన విషయాన్ని మనకు తెలియజేస్తున్నది. ఈ గ్రంథంలోని వృత్తాంతం అంతట్లో అనేక మంది వేరువేరు అపోస్తలులు ఉన్నప్పటికీ ఆ గాథనంతటినీ మొదటి నుండి చివరి వరకు నేరుగా గాని పరిశుద్ధాత్మ ద్వారా గాని ఐక్యంగా నిలిపిన ఒకే ఒక వ్యక్తి యేసు. కాబట్టి ఈ గ్రంథాన్ని యేసు పరిశుద్ధుల చర్యలు అని పిలిస్తే ఇంకా బాగుండుండేది. ఈ గ్రంథ పరిచయంలో పునరుద్ధానుడైన యేసు ఏ విధంగా సుమారు నలభై రోజులు తన శిష్యులతో గడిపి వారికి దేవుని రాజ్యం గురించి బోధిస్తూ ఉన్నాడో రాసి ఉంది. ఇది మనల్ని వెనక్కి అంటే లూకాసువార్త గాథలోకి నడిపిస్తుంది. అక్కడ తాను ఇశ్రాయేలుతో ప్రారంభించి ఈ లోకమంతటి మీద దేవుని రాజ్యాన్ని పునరుద్ధరిస్తున్నానని చెప్పాడు. కాబట్టి తనను వెంబడించడం ద్వారా దేవుని పరిపాలన కిందకు రావాలని ఇశ్రాయేలుకు పిలుపునిచ్చాడు. ఆయన ఎప్పుడైతే ప్రేమతో తన ప్రాణాన్ని అర్పించి మరణాన్ని జయించి తిరిగి లేచాడో అప్పుడే రాజుగా సింహాసనం ఎక్కాడు. కాబట్టి అపోస్తలుల కార్యాల గ్రంథం పునరుద్ధానుడైన యేసురాజు తన రాజ్యం గురించి తన శిష్యులకు సూచనలు ఇవ్వడంతో ప్రారంభమైంది. తన ఆత్మ త్వరలో దిగివచ్చి వారందరినీ తన వ్యక్తిగత సన్నిధితో ఆవరిస్తాడని ఆయన వాగ్దానం చేశాడు. మెస్సయ రాజ్యంలో దేవుని సన్నిధి అంటే ఆయన ఆత్మ దిగివచ్చి దేవుని ప్రజల మధ్య ఒక కొత్త దేవాలయంలో నివాసం ఉండడం ద్వారా వారి హృదయాలను మార్పు చెందిస్తాడని పాత నిబంధన ప్రవక్తలు పలికిన నిరీక్షణ పలుకులను ఇది నెరవేరుస్తున్నది. అది జరిగినప్పుడు ఆ ఆత్మ తన శిష్యులను బలపరిచి వారు యెరూషలేములోనూ యూదయ, సమరయా దేశముల యందంతటను భూదిగంతముల వరకును నాకు సాక్షులైయుందురని యేసు చెప్పాడు. ఆ వెంటనే ఆయన వారి నుండి వేరై ఆకాశానికి ఎక్కి వెళ్ళిపోయాడు. అది దానియేలు గ్రంథం ఏడవ అధ్యాయంలోని వర్ణనలో నుండి తీసుకోబడిన చిత్రం. అది యేసు ఇప్పుడు తన శ్రమల వలన రుజువు చేయబడిన మనిషి కుమారుడిగా సింహాసనాన్ని అధిష్ఠించి ఈ లోకంపై దేవుని పరిపాలనలో తన పాత్రను తీసుకుంటాడని చూపిస్తున్నది.
ఒకనాడు తాను తిరిగి వస్తానని ఆయన వాగ్దానం చేశాడు. అపోస్తలుల కార్యాలు గ్రంథంలోని ముఖ్యమైన అంశాలు, దాని నిర్మాణం నేరుగా ఈ మొదటి అధ్యాయం నుండే ప్రారంభమయ్యాయి. యేసు తన ఆత్మ ద్వారా తన ప్రజలను నడిపిస్తూ వారు లోకంలోకి వెళ్లి సమస్త రాజ్యాల ప్రజలను తన పరిపాలన కిందకు ఆహ్వానించేలా ప్రోత్సహించడమే దీని గాదాంశం. ముందుగా ఆ సువార్త ప్రకటన యెరూషలేములో ప్రారంభమైంది. ఆ తరువాత అది పొరుగు ప్రాంతాలైన యూదయ, సమరయాల్లో, తరువాత పూర్తిగా యూదేతరులతో నిండి ఉన్న ప్రాంతాలు, అక్కడి నుండి భూదిగంతాల్లో ఉన్న సమస్త దేశాలకు ప్రకటించబడాలి. ఈ వీడియోలో మనం ఈ గ్రంథం మొదటి సగభాగం సమాచారం చదవబోతున్నాం. యెరూషలేము ప్రాంతానికి సంబంధించి యేసు అనుచరులంతా పెంతుకొస్తు పండుగ వరకు కనిపెడుతున్నారు. ఆ సమయంలో ఆనాటి ప్రపంచంలోని యూదు యాత్రికులంతా ఆ నగరానికి చేరుకొని ఉన్నారు. ఆ సమయంలో పరిశుద్ధాత్మ ఒక గొప్ప గాలిలాగా ఆ శిష్యుల మీదకు దిగివచ్చాడు. వారిలో ప్రతి ఒక్కరి తలపై అగ్నిజ్వాలల్లాగా కనిపించింది. అప్పుడు వారంతా ఒకే స్వరంతో దేవుని గొప్ప కార్యాల గురించి పెద్దగా మాట్లాడసాగారు. వారు తాము అంతకుముందు ఎరుగని భాషల్లో మాట్లాడుతూ ఉన్నారు. వారి చుట్టూ పోగైన ప్రజలు మాత్రం వారు మాట్లాడే మాటలు చక్కగా అర్థం చేసుకుంటున్నారు. ఈ వృత్తాంతంలో లూకా నొక్కి చెప్పాలనుకున్న విషయాన్ని గ్రహించాలంటే ఈ సూచనలన్నిటి వెనుక ఉన్న పాత నిబంధన మూలాలు ఏమిటో మనం చూడాల్సి ఉంది. మొదటిగా అక్కడ చూసిన గాలి, అగ్నిజ్వాలలు నేరుగా పాత నిబంధనలోని ప్రత్యక్ష గుడారం, దేవాలయాల్లో కనిపించిన దేవుని మహిమాన్విత సన్నిధికి సూచనలు. అలాగే రాబోయే మెస్సయ్య రాజ్యంలోని కొత్త దేవాలయంలో దేవుడు వచ్చి తన ఆత్మ ద్వారా నివసిస్తాడన్న ప్రవక్తల వాగ్దానాలకు దీనికి సంబంధం ఉంది. ఇక్కడ అపోస్తలుల కార్యాలు కాలంలో దేవుని భీకర సన్నిధి దిగివచ్చి ఒక కట్టడంలో కాక తన ప్రజల మధ్య నివసిస్తున్నాడు. ప్రవక్తలు వాగ్దానం చేసిన కొత్త దేవాలయం అంటే యేసు యొక్క కొత్త నిబంధన కుటుంబం, అంటే యేసును నమ్మిన ప్రజలు అని లూకా చెబుతున్నాడు. ఇది లూకా చెప్పబోయే రెండో విషయానికి మనల్ని నడిపిస్తుంది. ప్రవక్తల ద్వారా దేవుడు చేసిన వాగ్దానం ప్రకారం దేవుడు వచ్చి తన కొత్త దేవాలయంలో నివసించినప్పుడు ఆయన ఇశ్రాయేలు గోత్రాలన్నిటినీ మెస్సయ్య రాజు పాలన కింద ఏకం చేస్తాడు. అప్పుడు దేవుని పాలన అనే శుభవార్త అక్కడి నుండి వెళ్ళి ఈ లోక రాజ్యాలన్నిటిలో ప్రకటించబడుతుంది. ఆ సమయంలో అక్కడ ఉన్న ఇశ్రాయేలీయుల అంతర్జాతీయ బహుళ జాతుల సమ్మేళనం గురించి లూకా చక్కగా వర్ణిస్తూ ఆ పెంతుకోస్తు రోజున వారిలో అనేక మంది పేతురు ఇచ్చిన సందేశానికి స్పందించారు. అపోస్తులు యేసును తమ మెస్సయ్యగా అంగీకరించమని ఇశ్రాయేలీయులకు పిలుపునిస్తూ ఉండగా వేలాది మంది ఆ పిలుపుకు స్పందిస్తూ వచ్చారు. వారంతా ఔదార్యంతో, ఆరాధనతో, వేడుకలతో నిండిన కొత్త సమాజాలుగా ఏర్పడుతూ ఉన్నారు.
అయితే అక్కడి ప్రజల్లో కొందరు మాత్రం వేడుకలు జరుపుకోవడం లేదు. ఇక్కడి నుండి ఈ యేసు కుటుంబం అతి త్వరలోనే యెరూషలేము మత పెద్దల నుండి వ్యతిరేకతను ఎదుర్కొన్నదని లూకా చెబుతున్నాడు. ఒక సుందరమైన సమరూపకమైన కూర్పుతో లూకా రెండు దేవాలయాలను ఇక్కడ అభివర్ణించాడు. దేవుని కొత్త దేవాలయం అంటే యేసు అనుచరులు ప్రతిరోజూ దేవాలయ ఆవరణంలో వారి ఇళ్లలో సమావేశం అవుతున్నారు. వీటన్నిటి మధ్య దేవాలయ ఆవరణంలో పేతురు, ఇతర అపోస్తులు రెండు స్వస్థతా కార్యాలు జరిగించారు. దేవాలయ అధికారులు వారిని అరెస్టు చేశారు. తమను బందీగా చేసిన ప్రతిసారీ పేతురు ఇశ్రాయేలు నిజమైన రాజు యేసు అన్న సందేశాన్ని వారికి వినిపించాడు. ఈ సంఘటనలన్నిటి మధ్య యేసు అనుచరులు తమ ఆస్తులను, తమకు కలిగిన వస్తువులను ఔదార్యంతో అన్నిటినీ ఒకచోట చేర్చి బీదలకు, అవసరాల్లో ఉన్నవారికి పంచిపెట్టారు. అది చాలా గొప్ప సంగతి. అయితే మనం గ్రహించాల్సింది ఏమిటంటే, ఆ పద్ధతి ఆది నుండి ధర్మశాస్త్రంలో దేవుడు ఏర్పాటు చేసిందే. అది యెరూషలేము దేవాలయంలో అక్కడి మతనాయకుల చేత అమలు జరుగుతూ ఉండాల్సింది. ఇక్కడ లూకా చెప్పదలుచుకున్న విషయం స్పష్టం. ఏ యెరూషలేము దేవాలయమైతే పరలోకం భూలోకం కలిసే స్థలమని చెప్పబడిందో, ఎక్కడైతే ప్రజలు దేవుని ఔదార్యాన్ని, స్వస్థతనిచ్చే ఆయన సన్నిధిని కోరుకొని వస్తారో ఆ దేవాలయం యొక్క ఉద్దేశాన్ని ఈ యేసు సమాజం అనే కొత్త దేవాలయం నెరవేరుస్తున్నది. ఈ రెండు దేవాలయాల మధ్య నెలకొన్న ఈ కలహం అపోస్తలుల కార్యాలు ఆరు ఏడు అధ్యాయాల్లో మొదటి హింసగా ఉవ్వెత్తున లేచింది. యేసు అనుచరులు మాత్రం విస్తరిస్తూనే ఉన్నారు. వారికి మరింతమంది నాయకులు కావాలి మరి. వారిలో యెరూషలేములో యేసు గురించి ధైర్యంగా సాక్ష్యమిస్తున్న స్టెఫను ఒకడు. అతనిని అరెస్టు చేశారు. అతడు దేవాలయానికి వ్యతిరేకంగా మాట్లాడాడని, దానిని బెదిరిస్తున్నాడని అతనిపై నేరం ఆరోపించారు. ఇప్పుడు యేసును, ఆయన శిష్యులను తిరస్కరిస్తున్నట్టే ఇశ్రాయేలు నాయకులు వారి దగ్గరకు వచ్చిన దేవుని సేవకులందరినీ తిరస్కరిస్తూనే ఉన్నారని స్టెఫను ఒక సుదీర్ఘమైన ప్రసంగం చేశాడు. యెరూషలేము పెద్దలు ఆగ్రహంతో ఊగిపోయారు. వారు స్టెఫనును చంపి యేసు అనుచరులందరికీ తీవ్రమైన హింసలు కలిగించి వారిలో అనేక మందిని యెరూషలేము నుండి తరిమేశారు. అయితే అది వారి ఉద్దేశానికి వ్యతిరేకమైన పరిణామంగా మారింది. ఈ విషాద సంఘటనలు వాస్తవానికి యేసు అనుచరులు యూదయ, సమరయ ప్రాంతాల్లోకి ప్రవేశించడానికి ఒక మార్గంగా మారింది. ఈ భాగంలో లూకా కొన్ని విభిన్నమైన వృత్తాంతాలతో కూడిన సమాచారం చేర్చాడు. అవన్నీ కూడా ఎక్కువగా యూదులకు చెందిన యెరూషలేములో ప్రారంభమైన యేసు సమాజం ఏ విధంగా ఒక బహుళజాతి అంతర్జాతీయ ఉద్యమంగా మారిందో మనకు తెలియజేశాయి. మొదటి ఫిలిప్పు సమరయ సేవాయాత్ర, అది ఇశ్రాయేలీయులు ఎంతో ద్వేషించే శత్రువుల ప్రాంతం. అక్కడ అనేక మంది యేసును అంగీకరించారు. తరువాత తార్సుపట్నం వాడైన సౌలు మారుమనస్సు.
ఆ తరువాత అతడు పౌలుగా మారాడు. అతడు యేసును వ్యక్తిగతంగా ఎదుర్కొనే వరకు యేసు అనుచరులను అంతం చేయడానికి ఒట్టుబెట్టుకుని వారిని హింసించిన శత్రువు. అతడు యేసు కోసం బహుభారంతో పనిచేసే సేవకుడుగా మారాడు. తరువాత పేతురుకు ఒక దర్శనం కలిగింది. యూదేతరులు లేక అన్యజనులు యేసు కుటుంబంలో చేరడానికి వారు ఆచారపరంగా అపవిత్రులని దేవుడు భావించడం లేదని అతడు గ్రహించాడు. కాబట్టి పేతురు ఆత్మ ద్వారా అన్యజనులతో నిండి ఉన్న ఒక రోమను సైన్యాధికారి ఇంటికి నడిపించబడ్డాడు. అక్కడి వారంతా యేసును గూర్చిన సువార్తను అంగీకరించారు. నిజానికి రెండవ అధ్యాయంలో యూదు శిష్యుల పైకి దిగివచ్చిన విధంగానే పరిశుద్ధాత్మ వారిపైకి కూడా శక్తివంతంగా దిగివచ్చాడు. ఈ సూచనలన్నీ కలగలిపి రోమా సామ్రాజ్యానికి చెందిన ఆ ప్రాంతంలో అతిపెద్ద, అత్యంత ధనవంతమైన నగరం అంతియోకయలో క్రీస్తు సంఘం ప్రారంభం కావడానికి దోహదం చేశాయి. యెరూషలేము సంఘానికి చెందిన బర్నబా అనే యూదు నాయకుడు వెళ్ళి అంతియోకయలోని సంఘ సమాజాన్ని నడిపించడానికి పౌలుకు సహాయం చేశాడు. కాబట్టి క్రైస్తవ సంఘ చరిత్రలో అది మొట్టమొదటి పెద్ద బహుళజాతి సంఘం అయ్యింది. అక్కడే యేసు అనుచరులు మొట్టమొదటిగా క్రైస్తవులు అని పిలువబడ్డారు. ఈ సంఘం నుండే మొట్టమొదటిసారిగా అంతర్జాతీయ మిషనరీలు బయలుదేరి వెళ్లారు. కాబట్టి యేసు తన మహానియామకం సమయంలో చెప్పిన మాటలు నిజం కావడం చూస్తున్నాం. ఇక్కడి నుండి మనం లూకా చెప్పిన మిగిలిన గాథలో ప్రవేశిస్తాం. ఇప్పటికి మాత్రం ఇవే అపోస్తలుల కార్యాలు గ్రంథంలోని మొదటి భాగం వివరాలు.